తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
నమస్తే, welcome to press news. Telangana గిరిజన సంక్షేమం మహిళా డిగ్రీ కళాశాల ములుగు ఏటూరు నాగారం NSS programme ఆఫీసర్ డాక్టర్ రాధిక కె ఆధ్వర్యంలో నిర్వహించబడుచున్న 7 రోజుల NSS శిబిరంలో భాగంగా తేదీ 29/10/2025 5 రోజున చిన్నబోయినపల్లి గ్రామంలో ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలనే అంశంపై విద్యార్థులు మరియు NSS unit అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్లాస్టిక్ వాడకాన్ని నివారించండి, పర్యావరణాన్ని కాపాడండి వంటి వివిధ నినాదాలు విద్యార్థులు ఇచ్చారు. ఈ సమీపంలోని వరి పొలాలను సందర్శించారు, రైతులతో సంభాషించారు మరియు పంట పరిస్థితులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కళాశాల NSS సభ్యులు మరియు లెక్చరర్లు are Manjula, A Jyothi, staff nurse G Jyothi, care taker G Saritha మరియు NSS వాలంటీర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో నేను 7 డేస్ స్పెషల్ క్యాంప్ చేయడం జరుగుతుంది. అడాప్టెడ్ విలేజ్ చిన్నబోయినపల్లి, TTWRDC goals Mulugu at Eturunagaram. నా పేరు డాక్టర్ రాధిక కే, ప్రోగ్రామ్ ఆఫీసర్. సో మేము 7 డేస్ షెడ్యూల్ ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. ఫస్ట్ డే స్పెషల్ క్యాంప్ చేయడం, స్పెషల్ క్యాంప్లో ఫస్ట్ డే హెల్త్ క్యాంప్ చేయడం జరిగింది. హెల్త్ క్యాంప్తో పాటు సెకండ్ డే ప్లాంటేషన్ చేసాము. థర్డ్ డే మొత్తం అంటే విలేజ్ మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ చేయడం జరిగింది. ఫోర్త్ డే ప్లాస్టిక్ వల్ల అంటే ఎలాంటి జబ్బులు వస్తాయి, డిసీజెస్ వస్తాయి. సో ఆ డిసీజెస్ రాకుండా ఉండాలంటే ప్లాస్టిక్ను యూజ్ చేయకుండా అవాయిడ్ చేయాలని అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఫిఫ్త్ డే మేము సో విలేజ్ ఇంటింటి సర్వే చేయడం జరిగింది. సిక్స్త్ డే ఆ విలేజ్లో ఉన్న అందరికీ శుభ్రత, పరిశుభ్రత, శుభ్రత వల్ల ఎలాంటి డిసీజ్ రావని, ఇంట్లో అందరు పరిశుభ్రంగా ఉండాలని, ఇంటి పక్కల కూడా పరిశుభ్రంగా ఉండాలని మేము అందరికీ NSS volunteers and staff, myself, మేము అందరం అందరికీ ఇంటింటికి వెళ్ళి పరిశుభ్రత గురించి చెప్పడం జరిగింది. గ్రామాభివృద్ధి దేశాభివృద్ధి అని మన మహాత్మా చెప్పడం జరిగింది. అందుకే ప్రతి పల్లె అభివృద్ధి చెందాలని వాళ్ళందరికీ అవేర్నెస్ ప్రోగ్రాము మా NSS ద్వారా వాళ్ళకి అందరికీ అవగాహన చేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన NSS professor Eesam Narayana గారు అండ్ ఈ ఆశ్రమ పాఠశాల ఉపాధ్యాయ బృందాన్ని అందరికీ మరియు మా ప్రిన్సిపాల్ ప్రమీల మేడం గారికి, మా స్టాఫ్, మా కొలీగ్ అందరికీ నేను ఈ అవకాశం కల్పించిన వారందరికీ కృతజ్ఞత చెప్తూ.